క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నుండి మనం సిలువ మార్గమును గురించి ధ్యానిద్దాం. సిలువ మార్గములో ఉన్నటువంటి 14 ఘట్టాల గురించి మనము ప్రత్యేకంగా ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 12వ అధ్యాయము 13వ వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం. నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అందరినీ నా యొద్దకు ఆకర్షింతును అని. ప్రియ సహోదరి సహోదరులారా, సాధారణంగా మన దృష్టి, మన ఆలోచనలు, మన చూపు ఎక్కువగా ఈ లోకం వైపు ఉంటుంది, ఈ లోకపు వస్తువులపై ఉంటుంది, ఈ లోక వ్యామోహములపై ఉంటుంది, ఈ లోకములో ఉన్నటువంటి వస్తువులపై, అధికారముపై ఉంటుంది. అయితే పరిశుద్ధ శిలువ మార్గము మన దృష్టిని, మన చూపును, మన ఆలోచనలను, మన హృదిని, మన మనస్సును, మన జీవిత సర్వాన్ని దేవుని వైపుకు మరల్చగలుగుతుంది. ఈ పరిశుద్ధ శిలువ మార్గాన్ని ధ్యానిస్తూ ఉండగా మన దృష్టిని ప్రధానంగా క్రీస్తు వైపుకు మరల్చుదాం. క్రీస్తు ప్రభు యొక్క శిలువను గురించి మనం ధ్యానం చేద్దాం. ఎందుకంటే శిలువ నిత్య జీవమునకు, శాంతి సమాధానములకు, నీతికి, క్షమకు, దయకు మూలము, మూలాధారము. మ్రానుపై శీలలతో కొట్టబడినటువంటి ప్రభు యొక్క చేతులు తెరచి చాచి ఆయన చెంతకు రమ్మనమని మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాయి. అందుకే ప్రభు మాటలు ముఖ్యమైనవి. నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అందరినీ ఆకర్షింతును. దుఃఖముతో కూడిన శిలువయాత్ర క్రీస్తు రక్తము ద్వారా మనలను దేవునికి స్నేహితులుగా, పరలోక తండ్రికి బిడ్డలుగా చేస్తుంది. తన శిలువ మరణము చేత ప్రభు మనల్ని రక్షించాడు. అందుకే పేతురు గారు తను రాసినటువంటి మొదటి లేఖ 2వ అధ్యాయం 24 వచనంలో ఈ విధముగా అంటూ ఉన్నారు. మనము పాపమునకు మరణించి నీతికి జీవించున్నట్లుగా ఆయన మన పాపములను తనపై ఉంచుకొని శిలువ మ్రానిపై మోసెను. ఆయన పొందిన గాయములచే మీరు స్వస్థత నొందితిరి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలంలో ఉన్నటువంటి మనము ఈ శిలువ మార్గాన్ని భక్తితో, విశ్వాసంతో జపించుదాం, ధ్యానించుదాం, ప్రార్థన చేద్దాం. యేసుక్రీస్తుతో రక్షణ మార్గంలో మన యాత్రను కొనసాగించుదాం. ఈరోజు మనము మొదటి స్థలాన్ని ధ్యానించుదాం.
యేసు ప్రభువు మరణ తీర్పు పొందుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. ఏలయనగా మీ తిరుస్లేవ చేత ఈ లోకమును రక్షించితిరి. మార్కు సువార్త 15వ అధ్యాయము 12వ వచనం నుండి 14వ వచనం వరకు ఒకసారి ఆలకించుదాం. పిలాతు వెలుపలకు వచ్చి యూదులతో పలికినటువంటి మాటలు. యూదుల రాజు అని మీరు చెప్పుచున్న అతనిని నన్ను ఏమి చేయమందురు అని ప్రశ్నించెను. అతనికి సిలువ వేయుడు అని వారు కేకలు వేసిరి. ఆయన చేసిన నేరమేమి అని మరల అడుగగా, అతనిని సిలువ వేయవలసినదే అని మరింత బిగ్గరగా కేకలు వేసిరి. ప్రియ సహోదరి సహోదరులారా, చేయని తప్పులకు యేసుపై అన్యాయముగా నేరాన్ని మోపారు. యేసును అర్ధరాత్రిలో బంధించారు. ఆయన వస్త్రములను ఒలిచారు. ఆయనను హింసించారు, విచారించారు, కొరడాలతో కొట్టారు. ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలపై ఉంచారు. అన్యాయముగా ఆయనకు మరణ తీర్పును శిక్షగా విధించారు. తెల్లవారుచుండగా కైఫా ఇంటి యొద్ద నుండి పిలాతు యొద్దకు తీసుకుని వెళ్ళారు. ఒక నేరస్తుడిలా ఆయనకు శిక్షను, సిలువ మరణాన్ని విధించారు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 1వ వచనము, 2వ వచనము మరియు 26వ వచనంలో ఇలా చదువుతున్నాం. ప్రాతకాలమున ప్రధానార్చకులు, ప్రజల పెద్దలు అందరూ యేసును చంపుటకు ఆలోచన చేసిరి. వారు ఆయనను సంకెళ్లతో బంధించి తీసుకొని పోయి అధిపతియగు పిలాతునకు అప్పగించిరి. అప్పుడు అతడు బరబ్బను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయుటకు ఆయనను వారికి అప్పగించెను. ప్రియ సహోదరి సహోదరులారా, అయినప్పటికీ మన రక్షకుడగు యేసు ప్రభువు మన పాస్కా గొర్రె పిల్లయ్యై తన భుజాలపై ఉంచబడినటువంటి సర్వ మానవాళి పాప భారాన్ని ఆయన వినయముతో అంగీకరించాడు. తండ్రి దేవునిపై సంపూర్ణ నమ్మకం ఉంచాడు. ఆ నమ్మకమే ఆయనను చీకటి నుండి వెలుగునకు నడిపించింది, శ్రమ నుండి ఉత్థానము వైపునకు, మహిమ వైపునకు నడిపించింది. ఆ నమ్మకమే ఉత్థానము, రక్షణ యగు దేవుని వాగ్దానాన్ని వినయపూర్వకంగా అంగీకరించేలా చేసింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, కొన్ని రోజుల క్రితమే గాడిదపై ఎక్కి యెరూషలేములోనికి ప్రవేశించిన యేసును అన్ని వర్గాల ప్రజలు ఆయన నామాన్ని పొగిడారు, స్తుతించారు, జేజేలు పలికారు. కానీ ఇప్పుడు వారు ఆయనను తిరస్కరిస్తున్నారు, ఆయనపై నిందలు మోపుతున్నారు, ఆయనకు మరణశిక్షను విధించటానికి అబద్ధ సాక్ష్యములు పలికారు.
యేసు ప్రభువును వారు అర్థం చేసుకోలేకపోయారు. అర్థం చేసుకోలేకపోయిన వారు ఆయన చేసిన కార్యాలను, బోధనలకు భయపడిన వారు ఆయనను ఖండించారు. తమ ప్రపంచాన్ని తలకిందులు చేస్తాడేమో అని భయపడ్డారు. ఇన్ని నాళ్ళు స్వస్థతను, అద్భుతాలను, దైవాశీస్సులను కృమ్మరించిన యేసును ఇప్పుడు మరణశిక్షకు గురి చేశారు. ఆయనకు వ్యతిరేకంగా అబద్ధ సాక్ష్యములు పలికారు. అక్కడ ఉన్నటువంటి ఆ గుంపులో ఒక్కరు కూడా యేసు పట్ల కృతజ్ఞతాభావము కలిగి లేరు. ప్రభువు నిర్దోషి, కానీ ఇప్పుడు మన ముందు ఒక దోషిగా, ఒక నేరస్తునిగా నిలుచుని ఉన్నారు. యేసు నామమునకు అర్థం దేవుడు రక్షిస్తాడు అని ప్రభువే స్వయంగా పలికిన మాటలను జ్ఞాపకపరుచుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 17వ వచనం, దేవుడు తన కుమారుని లోకమును రక్షించుటకు పంపెనే కానీ దానిని ఖండించుటకు పంపలేదు. దేవుని రక్షణ ప్రణాళికను పరిపూర్తి చేయుటకు మనందరి తరపున మన పాపాల పరిహారార్థమై ఆయన మరణశిక్షను ఇష్టపూర్తిగా అంగీకరించి ఉన్నాడు. మన పాప జీవితము ద్వారా ప్రభువును నేటికీ తృణీకరిస్తూ ఉన్నాము. మరల మరల ఆయనను సిలువ మరణకు, సిలువ దండనకు గురి చేస్తూ ఉన్నాం, శిక్షకు గురి చేస్తూ ఉన్నాం, ఇతరులను అన్యాయముగా ఖండిస్తూ ఉన్నాం. అయితే తప్పు చేసి దోషులుగా నిర్ధారించబడినటువంటి వారు కూడా ఉన్నారు. క్షమించమని వేడుకుంటున్న వారిని మనం క్షమించగలుగుచున్నామా? లేక వారిపై పదే పదే నేరము మోపుచున్నామా? కనుక తపస్కాలము దేవునితో మన సంబంధాన్ని పునరుద్ధరించుకొనుటకు, మన విశ్వాసాన్ని బలపరుచుకొనుటకు గొప్ప సమయము, గొప్ప అవకాశం. మరి ఈరోజు ఈ మొదటి స్థలాన్ని ధ్యానించుచూ ఉండగా దేవుని యొక్క రక్షణ ప్రణాళికను గ్రహించటానికి ప్రయత్నం చేద్దాం. యేసు దేవుని కుమారుడని, లోకరక్షకుడని విశ్వసించుదాం. మన జీవితంలో ఏమి జరిగినను ప్రభువు మన పక్షాన ఉన్నాడని తెలుసుకొని ఆ వెలుగులో మనం ఎదగాలని ప్రార్థన చేద్దాం. అందరిలో క్రీస్తును చూడ భాగ్యము పొందా ప్రార్థన చేద్దాం. మనం ఎల్లప్పుడూ ప్రభు పక్షాన ఉండుటకు కావలసిన విశ్వాసాన్ని, ధైర్యాన్ని, పరిశుద్ధాత్మ శక్తిని వసగమని ఆ దేవుణ్ణి ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రభువా, అబద్ధ సాక్ష్యములతో పరులను ఖండించకుండునట్లు, ఇతరులను నేరస్తులను చేయకుండునట్లు మమ్ము దీవింపుము. అపవాదులు, అబద్ధాల నుండి మమ్ములను రక్షించుము. ఎల్లప్పుడూ మీ సత్యాన్ని వెదుకున్నట్లు మాకు సహాయము చేయుము. బలహీనుల పక్షాన, పేదల పక్షాన ఎల్లప్పుడూ మేము నిలబడినట్లు ధైర్యమును మాకు ప్రసాదింపుము. మా న్యాయస్థానాలలో న్యాయబద్ధమైన తీర్పులు వెలువడినట్లు మీ వెలుగును ప్రసాదించండి. ఆమెన్.